Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 71వ కీర్తన 20వ వాక్యాన్ని మనం చదువుకుందాం. 71వ కీర్తన 20వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీవు మరలా మమ్ము బ్రతికించెదవు, భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాట మనం ఆలోచించినప్పుడు భూమి యొక్క అగాధ స్థలములలో మనము పడిపోయినప్పుడు, అంటే మరి ఒకప్పుడు బతికిన వాళ్ళమే, ఒకప్పుడు స్థితిగతులు బాగానే ఉన్నాయి. ఆలోచించండి, ఒకానొక దినాలలో 10 మందికి పెట్టగలిగినటువంటి స్తోమత స్థితి కలిగినటువంటి కుటుంబమే. కానీ ఇప్పుడు ఏమైపోయింది అని అంటే అప్పులు అనబడుతున్నటువంటి అగాధములో, రోగము అనబడుతున్నటువంటి అగాధములో, పాపము అనబడుతున్నటువంటి అగాధములో, లేకపోతే చెడు వ్యసనాలు, చెడు స్నేహాలు పాడు చేస్తున్నవి, నెమ్మది లేకుండా చేసేవి జీవితాలను, కుటుంబాలను నా దేవుని బిడ్డలారా గమనించండి, విచ్ఛిన్నపరుస్తున్నటువంటి ఆఘాతాలు ఎప్పుడైతే చోటు చేసుకున్నాయో, ఎప్పుడైతే బ్రతుకును నాశనం చేశాయో, ఎప్పుడైతే ఉన్నవన్నీ కూడా కోల్పోయేటట్లుగా మార్చేశాయో, ఆ తరువాత భక్తుడు అంటాడు, నీవు మరలా మమ్మును ఏం చేస్తున్నావంట, లేవనెత్తుతూ ఉన్నావు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు అగాధము నిన్ను మృంగాలని, అగాధములో నా దేవుని బిడ్డలారా ఇదిగో నీ కుటుంబాన్ని భయంకరంగా నాశనపరచాలని దుష్టుడు ప్రయత్నించినప్పుడు, మనుషులు ప్రయత్నాలు చేసినప్పుడు ప్రభు అంటున్నాడు, మరలా ఆయన మనలను లేవనెత్తే దేవుడుగా ఉన్నాడంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే నా దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ భర్త, లేకపోతే పరిస్థితులు ఏ అగాధములో పడిపోయాయో నాకు తెలియదు. ఏ అగాధం మిమ్మల్ని మృంగాలని చూస్తుందో ఆ అగాధములో నుంచి మేము బయటికి రాలేకపోతున్నామండి. మేము పడిపోయినటువంటి ఆ అగాధము మామూలుగా లేదండి అని ఎంతగా మీరు కన్నీళ్ళు విడుస్తున్నారో, మరి ఈ రోజున ఈ యొక్క వాక్యం అంటది, మిమ్మల్ని ప్రభు అట మరలా పైకి లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా. మరలా ఆ అగాధములో నుంచి, అప్పులు అనబడుతున్న అగాధములో నుంచి, అనారోగ్యం అనబడుతున్న, వ్యాధులు అనబడుతున్న అగాధములో నుంచి, నింద అవమానాలు అనబడుతున్న అగాధములో నుంచి, నా దేవుని బిడ్డలారా మోసపోయి ఇదిగో ఉన్నదంతా వ్యర్థము చేసేసుకొని ఏమీ లేని దీన స్థితిలో నుంచి ప్రభు నిన్ను లేవనెత్తుతున్నాడు అనేది ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం అండి. కనుక నా దేవుని బిడ్డలారా, అగాధములో నుంచి మనుషులు కాదు, స్నేహితులు కాదు, ఉన్నవారు అయిన వారు కాదు, కానీ నీ దేవుడు ఒక్కడే ఉన్నత స్థలములలో నుంచి తన దక్షిణ హస్తము చాపి నిన్ను పడి ఉన్న చోటు నుంచి ఆయన లేవనెత్తునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందున ఆయన మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. నిజమే అయ్యా, అయా భయంకరమైనటువంటి అగాధములో నా తండ్రి నైనా, ఇదిగో నా తండ్రి నైనా పరిస్థితుల ప్రభావమును బట్టి అయా పడిపోయినటువంటి నీ బిడ్డలను మరలా లేపుతానని నైనా మీరు సెలవిచ్చినందుకు స్తోత్రాలు. ఇదిగో మీరు పట్టుకోండి, మీరు లేవనెత్తండి అయా. ఇదిగోనైనా నీ దక్షిణ హస్తం ఇప్పుడేనైనా నీ బిడ్డల మీద చాపబడును గాక. ఇప్పుడే వాళ్ళ కుడి హస్తాలు పట్టుకొని మీరు లేవనెత్తి తండ్రి మంచినైనా అయ్యా ఇదిగో స్థలములలో, ఉన్నతమైన స్థలములలో నీ బిడ్డలను మీరు నిలవబెట్టమని, ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.